Time ten thirty to twelve A M టైంలో.
అంటే ఇప్పుడు ఇలా లేట్ అయినప్పుడు జర్మన్లో ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి అక్కడ దగ్గరలో ఎవరైనా కాంటాక్ట్ అయ్యి మాట్లాడేసుకుంటే వాళ్ళు మాట్లాడతారు ఇలా ప్రాబ్లం.
అట్లా వర్క్ అవ్వదులే. నేను నేను చేసా మామూలుగా, అంటే నాకు ఆఫీస్ లొకేషన్ అది చూపిస్తుంది.
మరి అంటే మరి నీకు వర్కౌట్ అయింది
ఉమ్, నాకు వర్కౌట్ అవ్వలేదు, అదే చెప్తున్నా. అది ఏమైందంటే కాల్ చేపించి వాళ్ళతో మాట్లాడుతుంటే ట్యూస్డే ఫ్రైడేనే ఇండియన్ అప్లికేషన్స్ రివ్యూ చేసే టీం ఉంటారు, మీరు ఆ రోజు కాల్ చేయండి అన్నారు. నేను ఆ రోజు కాల్ చేసాను. మళ్ళీ కాల్ చేస్తే వాళ్ళు ఒకటే అన్నారు, చెక్ చేసి స్టేటస్ అంతా చెక్ చేశారు. మళ్ళీ ఆన్లైన్ లో ఇట్లా స్టేటస్ చెక్ చేసి, yeah your application is here, ఇంకా ప్రాసెస్ లోనే ఉంది, it's still in process, dispatch అయితే అయిపోయింది, అంటే వాళ్ళ దగ్గరకు వచ్చేసింది, డిస్పాచ్డ్ అయ్యి డెలివర్డ్ అయింది వాళ్ళ దగ్గరికి, వాళ్ళు రిసీవ్ అయితే చేసుకున్నారు. So we are reviewing your application, review అయిపోయినాక ఇంకా అప్డేట్ చేస్తామని చెప్పి చెప్పారు. ఇంకా అంతే.
అంటే మనవాడు ఏం చెప్తున్నాడంటే ఇతను వేసాక అందరిలాగే మెయిల్ చేయటం ఫోన్ చేయటం చేశాడు, కానీ తర్వాత జర్మన్లో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అక్కడ వాళ్ళు కాంటాక్ట్ అయ్యి ఏమన్నా వర్కౌట్ చేసుకోవడానికి ఏమన్నా అంటే వాళ్ళని అడిగితే ఏమన్నా రెస్పాన్స్ వస్తుంది అని చెప్పి ఒక చిన్న ట్రై ఇక్కడ ట్రై చేశాడు.
ఉమ్, ఉమ్, అదే.
అందులో ఇతనికి కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందులో నేను వివేక్ అని ఇంకో అతను ఉంటాడు. సో వివేక్ అన్న అతను కాల్ చేసాడు అనమాట.
ఉమ్,
సో అలాగే మీకు ఎవరన్నా జర్మన్లో ఫ్రెండ్స్ ఉంటే
ఉమ్, అంతే
అలాగే మీకు ఎవరైనా జర్మన్లో ఫ్రెండ్స్ ఉంటే కాల్ చేసి అడగొచ్చు అనమాట ఒకసారి. అంటే ఇతనికి వర్కౌట్ అయింది కదా అని మీకు కూడా వర్కౌట్ అని చెప్పలేం, కానీ ట్రై అయితే చెయ్యొచ్చు.
అంతే. అదే అంటే అప్డేట్ అయితే తెలుస్తుంది నాకు. ఇప్పుడు ఏంటంటే వాడు యా మీ అప్లికేషన్ నా దగ్గరే ఉంది అన్నప్పుడు కొంచెం రిలీఫ్ అనిపించింది. ఓకే ప్రాసెస్ చేస్తారు, ఇంకా ఏదో జరుగుతుంది వాళ్ళ దగ్గరే ఉంది అని. ఎక్కడో మిస్ చేశారు అని అప్పుడు దాకా ఏ ఉంటాయి కదా, డెలివరీ వాడు మిస్ చేశాడేమో అంటే డెలివరీ పార్ట్నర్ వాడు ఉంటాడు బ్లూ డాట్.
నాకు అప్పుడు ఇంటర్నల్ ఆర్గనైజేషన్
ఆ నాకు తర్వాత అది నేను కాల్ చేశాను, తర్వాత మళ్ళీ మెయిల్స్ పెట్టాను. ఇంకా ఎక్స్టెన్షన్ లెటర్ అడిగాడు కదా మే ట్వంటీ సెవెన్, సో దానికే మళ్ళీ రిప్లై కొట్టి వాళ్ళ సబ్జెక్ట్ లైన్ ఉంటుంది అనమాట, ఐహెచ్ఆర్ అని కొన్ని కోడ్స్ ఉంటాయి. సో నేను దానికే రిప్లై పెట్టేసేసి కంప్లీట్ ఎమోషనల్ గా ఇట్లా ఇన్ని ఆపర్చునిటీస్ మిస్ అవుతున్నాను, ఇలా ఇలా జరిగింది, you know ఈ డేట్ నుంచి ఈ డేట్ దాకా అనేది మొత్తం నా టైం లైన్ అంతా చెప్పేవాళ్ళు. పెద్ద మెయిల్ పెడితే next day within twenty four hours లో we are sorry అంటే ఇంకా అపాలజైజ్ పెడతా, we sincerely apologize due to internal organizational failure, we cannot like you know your I think the processing of your application has been delayed until now due to internal organizational failure. Same ఇదే మెయిల్, ఇంటర్నల్ ఆర్గనైజేషనల్ ఫెయిల్యూర్. So వాళ్ళు ఇచ్చిన రీజన్ అయితే అదే అనమాట. సో ఆ రీజన్ తోటి చెప్పి ఇంకా మెయిల్ పెట్టారు. New new extension letter అడిగాడు, ఇంకా యాజ్ సూన్ యాజ్ పంపించు.
so ఓకే
ఈసారి డెడ్ లైన్ ఇవ్వాల. మామూలుగా ఏంటంటే ఎక్స్టెన్షన్ లెటర్ అడిగినప్పుడు ఈ డేట్ లోపల సబ్మిట్ చేయి అంటాడు. నాకు డెడ్ లైన్ ఇవ్వకుండా direct as soon as possible submit చేయి, మేము కూడా as soon as possible process చేస్తాం అన్నారు.
సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేసిన టూ డేస్ లో స్టాంపింగ్ అయిపోయింది. అంటే సిఎస్పి, మన సిఎస్పి లో స్టేటస్ మారిపోయింది.
Okay
Within two days status మారిపోయింది. కానీ మనకి బ్లూ డాట్ నుంచి మెసేజ్ రాదు, out for delivery, dispatched ఇవన్నీ రాలే నాకు.
okay ఓకే
నాకు డౌట్ వస్తానే ఉంది, సర్లే వస్తుంది ఇంటికి వచ్చేస్తుంది అని అని చెప్పి బ్లూ డాట్ వాడికి డైలీ కాల్ చేస్తా ఉన్నాను.
మెయిల్ వచ్చిందా?
మెయిల్ అదే ఏం రాలా, మెయిల్ కూడా రాలా. న్యూ అంటే స్టేటస్ చేంజ్ అని వచ్చింది.
Blue
స్టేటస్ చేంజ్ అంటే your application I mean decided by German mission అని వస్తుంది.
decided by German mission.
అంతేగాని అవుట్ ఫర్ డెలివరీ లేదా డిస్పాచ్డ్ టు your
అక్కడ అంతే చూపిస్తాం స్టేటస్.
అంతే చూపిస్తుంది.
కానీ నువ్వు మటుకు స్టేటస్ మారి
ఇంకా డిస్పాచ్ అయిపోయింది అనుకున్నాను నేను. కానీ అప్పటికి మళ్ళీ అప్పటికే టూ త్రీ టైమ్స్ వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా అని ఇంట్లో డ్యాన్స్ చేసాము. ఇంకా పాస్పోర్ట్ ఇంటికి వచ్చిందాక ఆగుదాంలే అని చెప్పి నేను ఇంకా సైలెంట్ ఉన్నా. సో బ్లూ డాట్ వాడికి డైలీ కాల్ చేస్తా ఉన్నాను. కాల్ చేస్తాను, టూ డేస్ కి రాలేదు. థర్డ్ డే కి వాడికి కాల్ చేసి అడిగితే వాడే చెప్పాడు ఇంకా అవును వచ్చింది,
నువ్వు ఫస్ట్ పాస్పోర్ట్ ఇచ్చేయడానికి ఓల్డ్ ప్రాసెస్ న్యూ ప్రాసెస్ బాగుంది?
న్యూ ప్రాసెస్ లేట్ అయింది.
న్యూ ప్రాసెస్ కానీ లేట్ అయింది. నీ కోర్స్ వచ్చి దే- ఆ, అంటే మీ బిఎస్బిఐ ఇప్పుడు
అంటే నేను ఇంకోటి ఒకటి చూసాను ఏంటంటే జూన్ ఇంటేక్ కి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర నేను చూసింది ఏంటంటే వాళ్ళకి బిఎస్బిఐ వాడే పర్సనల్ గా మెయిల్స్ పెట్టాడు.
ఓకే.
ఏంటి like don't do not use A P S even though you have A P S, like you know do you have A P S certificate దగ్గర నో పెట్టేసేసి grounds of like exemption, any exemption అనే దగ్గర ఎస్ పెట్టాలంట. సో అలా పెట్టండి అని చెప్పి వాడు నీట్ గా మెయిల్స్ లోనే మెన్షన్ చేసి పెట్టేశాడు. అది ఎప్పుడు నేను మార్చ్ టెన్త్ అపాయింట్మెంట్ అయితే మార్చ్ ట్వంటీ సెకండ్ ఎవరి దగ్గర చూసా, జూన్ ఇంటేక్ వాళ్ళు, మే జూన్ ఇంటేక్ ఏపీఎస్ ఉన్నా కూడా యూజ్ చేయొద్దని చెప్పి మెయిల్స్ పెట్టాడు బిఎస్బిఐ వాడు.
అంటే ఏపీఎస్ దగ్గర నో అని పెట్టేసి ఓకే.
ఎందుకంటే అది వాళ్ళు ఎట్లా చెప్పారంటే డిలే అవ్వకుండా, డిలే కానీ రిజెక్షన్స్ కానీ అవ్వవు, మీ ప్రాసెసింగ్ అంటే మీ అప్లికేషన్ ప్రాసెసింగ్ అనేది డైరెక్ట్ గా ఏ టీం వాళ్ళు అయితే చేస్తారో ఆ టీం దగ్గరికి వెళ్తుంది అని చెప్పి చెప్పారు.
సరే, ఇప్పుడు నువ్వు బిఎస్బిఐకి రావాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తావు?
వచ్చేయండి.
కాదు, బిఎస్బిఐ రావాలనుకున్న వాళ్ళకి అప్లికేషన్లు వేయాలంటే అసలు ఎలా, అంటే ఫీజు ఎంత అవుద్ది, సబ్జెక్ట్స్ ఏంటి, ఒకవేళ నువ్వు చేసిన తప్పులు వాళ్ళు చేయొద్దంటే ఏం చేయాలి?
Almost like nine thousand four fifty euros ఉంటుంది. ట్వెల్వ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అయితే, thirteen thousand two hundred euros అయితే full tuition fee.
ఉమ్,
Thirteen thousand two hundred అయితే almost like nine thousand nine hundred something change ఉంటుంది ట్యూషన్ ఫీజు. సో ఇప్పుడు యూరో ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంది. అప్పుడు ఎంత ఎయిటీ నైన్ ఎంత మనం చేసినప్పుడు, ఇప్పుడు euro price one nought two one nought త్రీకి వెళ్తుంది, ఇంకా పెరుగుతుంది.
ఓకే.
సో యా, ఒకవేళ రావాలనుకుంటే మాత్రం బిఎస్బిఐ ఓకే, మంచి ఆప్షనే, నో ప్రాబ్లం. బట్ దానికంటే ఇంకా బెటర్ ఉంటాయి. అంటే ఇది డిగ్రీ ఏంటంటే జర్మన్ డిగ్రీ కాదు ఫస్ట్ థింగ్, అది ఫోర్ డిఫరెంట్ యూనివర్సిటీస్ తోటి అఫిలియేట్ అయి ఉంటుంది బిఎస్బిఐ.
అంటే ఫస్ట్ ప్రైవేట్ గా ట్రై చేయమంటావు, పబ్లిక్ ట్రై చేయమంటావు?
పబ్లిక్ ట్రై చేయండి, పబ్లిక్ ట్రై చేస్తే వస్తే పబ్లిక్ వెళ్ళిపోవడం, అది ఎంత అంతే, ఎంత ఇదైనా కానీ పబ్లిక్ వచ్చిందంటే పబ్లిక్ వెళ్ళిపోండి అంతే.
ఫస్ట్ పబ్లిక్ వెళ్ళమంటావు. ఒకవేళ రాని కేసుల్లో ప్రైవేట్ రమ్మంటావు. ఎలాంటిదైనా పబ్లిక్ వెళ్ళమంటావు.
ఇంకా మనకి జర్మన్ డిగ్రీ ఉండదు, అటెండెన్స్ మ్యాండేటరీ ఇక్కడ. ఆ, ఒకటి ఏంటంటే అసైన్మెంట్స్ బేస్ చేసుకొని గ్రేడ్స్ ఇస్తాడు. ఎగ్జామ్స్ ఇవన్నీ పెడతాడు, ఎగ్జామ్స్ పెడతాడు, ప్రజెంటేషన్స్ ఉంటాయి, వాటి అన్నిటిని పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్ అని రెడీ చేస్తాడు. కానీ
అసైన్మెంట్ అంటే మీరు ఆన్లైన్ లో పేపర్ ఇస్తారు, అది టైప్
ఆ, అంతే, వాళ్ళు డైరెక్ట్ స్టూడెంట్ పోర్టల్లోనే అప్డేట్ చేస్తాడు అనమాట. క్యాన్వాస్ ఉంటుంది, సో దాంట్లోనే చెక్ చేసుకోవడం, దాంట్లోనే రాసి దాంట్లోనే సబ్మిట్ చేయడం, దానికి తగ్గట్టు వాళ్ళు గ్రేడ్స్ ఇస్తారు. అన్ని అసైన్మెంట్స్ మీదే గ్రేడ్స్, కానీ మిగతావన్నీ రాయాల్సిందే, క్విజ్ కానీ ఎగ్జామ్స్ కానీ ఇంకా ఇంకా చాలా ఉంటాయి కదా. వాళ్ళు ఎలాగా ప్రాజెక్ట్స్.
అంటే ఇప్పుడు మాకు ఇది సెమిస్టర్ టికెట్ యూబాన్లు, ఎస్బాన్లు ఈ కొన్ని ఫ్రీ ఉంటాయి అన్నమాట బస్ అని. మరి మీకు ఎట్లా ఇప్పుడు సెమిస్టర్
మా అదే డీబీ టికెట్ తీసుకుంటాము. డీబీ డీబీ నావిగేటర్ అని ఒక యాప్ ఉంటుంది.
ఓకే, అంటే బీబీజీ బీబీబీ యాప్స్ ఉంటాయి, అందులో కూడా తీసుకోవచ్చు.
సో అది ఉమ్, ఏ యాప్స్ అయినా తీసుకోవచ్చు. డీబీ నావిగేటర్ అయితే ఏంటంటే మనకి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మంచిగా వర్కింగ్ అప్డేటెడ్ ఇవి ఉంటాయి అనమాట. ఏ ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా, ఏమన్నా క్యాన్సిల్ అయినాయా బస్సెస్, ఇవన్నీ నేనైతే అది వాడతాను ఎక్కువ. బట్ నీకు టికెట్ తీసుకోవాలంటే ఎక్కడైనా తీసుకోవచ్చు. అండ్ బీవీజీలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. Twenty four hours, forty eight hours, one week కి టూ డేస్ కి అట్లా తీసుకోవద్దు టికెట్. డైరెక్ట్ వన్ మంత్ తీసేసుకోండి. తీసేసుకుంటే
డాయిస్ టికెట్ అంటే బీబీలో.
డీబీలో డీబీ ఎక్కడైనా దేంట్లో అయినా తీసేసుకోవచ్చు. అయితే ఆ టికెట్ తీసుకునేటప్పుడు మాత్రం మంత్ స్టార్టింగ్ లోనే, మంత్ వన్ ఫస్ట్ వీక్ లో తీసుకోండి మోస్ట్లీ. ఎందుకంటే మీరు మంత్ లాస్ట్ వీక్ లో తీసుకున్నా కూడా డేట్ మంత్ ఆ మంత్ వరకే ఉంటుంది అనమాట. ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ తీసుకున్నా కూడా నీకు ఆ నైన్ డేస్ వస్తుంది టికెట్ ఫిఫ్టీ ఎయిట్ యూరోస్ కి. సో అందుకని చెప్పి తీసుకుంటే మంత్ ఫస్ట్ వీక్ ఏ మంత్ అయినా. సో ఏంటంటే మంచి టికెట్స్ లైక్ ఇక్కడ నెట్వర్క్ పెంచుకోవడం బెస్ట్ ఎప్పుడైనా కానీ. ఇక్కడ ఉన్న వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి జ- జర్మనీలో ఉంటున్న వాళ్ళని ఎప్పుడైనా కానీ.
సరే, ఇప్పుడు మీ ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ కోర్స్ అంటున్నావు. ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ కోర్స్ లో సప్లై చైన్ మేనేజ్మెంట్ ఎలాగ ఉంటాయి కోర్సెస్ అంటున్నావు. మొత్తం ఎన్ని ఉన్నాయి సబ్జెక్ట్స్ మొత్తం?
మోస్ట్ నైన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. నైన్ సబ్జెక్ట్స్ లో మాకు మెయిన్ కంపల్సరీగా ఫినిష్ చేసేవి ఒక సిక్స్ సబ్జెక్ట్స్.
ఉమ్.